Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part eighty four. ఇక లేచకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. What happened? ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు శౌర్య ఆత్రంగా ఫోన్ లిఫ్ట్ చేసి నవ్యని. చిన్న ప్రాబ్లం కాదన్నయ్య, చాలా పెద్ద ప్రాబ్లం. నా లైఫ్ అండ్ డెత్ సమస్య. ఈ ప్రోగ్రాం వల్ల నా ఉద్యోగానికి కాదు, నా చావుకు వచ్చింది అంటుంది నవ్య. ఏం మాట్లాడుతున్నావురా, నాకు అర్థం కాలేదు అన్నాడు శౌర్య. ఆ షార్ట్ టైంలో అన్ని వివరంగా చెప్పింది నవ్య శౌర్యకి. What nonsense, just వాడితో నువ్వు మాట్లాడితే సావిత్రి గురించి కొన్ని విషయాలు వాడికి తెలుసు అని నాకు తెలిసింది. అవి బయటికి వస్తాయని ఇలా ఈ పని చెయ్యమని చెప్పాను. ఇక నేనే అడుగుదామనుకున్నా, బట్ వాడిని ఇప్పుడు నేను ఇంట్రాగేషన్ చెయ్యలేను, డ్యూటీలో లేను కదా. కౌశిక్కి చెప్తే వాడి మీద కంప్లైంటే లేకుండా మనం ఇంట్రాగేషన్ చేస్తే అప్పుడు లేని ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు మన టైం బాగాలేదని చెప్పాడు. దానికి నాకు ఒక ఆలోచన వచ్చింది. అండర్ గ్రౌండ్లో ఉన్న సావిత్రి దొరకడానికి ఈ ప్రోగ్రాం ఏమైనా ఉపయోగపడుతుందేమో అని నీ దగ్గరికి వాడిని పంపించాను. జర్నలిస్ట్ అడిగితే ఎలాగైనా వాళ్ళు బయటికి ఓపెన్ అవుతారని అంతే. ఇంతకీ వాడేం చెప్తున్నాడు? నువ్వు అంతగా ఏం టెలికాస్ట్ చేశావు టీవీలో అని అడిగాడు శౌర్య నవ్యని. అన్నయ్య వాడు దొంగంట, వాడిది దొంగల వంశమంట అంటుంది నవ్య. ఆ విషయం నాకు తెలుసురా, బట్ వాడే హెల్ప్ చేస్తానని ముందుకు వచ్చాడు అనగానే ఈలోపు నవ్య మేడం బాస్ వచ్చాడు, మిమ్మల్ని పిలుస్తున్నాడు, అలాగే మేనేజర్ సార్ మిమ్మల్ని కూడా అని బాయ్ వచ్చి చెప్పాడు. అంతే, తెగ కంగారు పడిపోయిన నవ్య ఓకే అని మా బాస్ వచ్చాడంట, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి దీనంగా మేనేజర్ వైపు చూసి, పదండి సార్, అయ్యిందేదో అయ్యింది, దాని పర్యవసానం అనుభవించాల్సింది నేనే అంటూ ముందుకు కదిలింది నవ్య. వాళ్ళతో పాటు మనీషా, కౌశిక్ కూడా వెళ్ళారు బాస్ క్యాబిన్కి. క్యాబిన్లోకి వెళ్ళి పర్మిషన్ తీసుకుని భయపడుతూనే గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్, పిలిచారంట అని వణుకుతున్న గొంతుతో అడుగుతుంది నవ్య. ఏం ప్రోగ్రామ్ చేశావు నవ్య, ఇలా అసలు ఎలా చేయాలనిపించింది నీకు అన్నాడు ఆయన స్క్రీన్ పై నుంచి కళ్ళు తిప్పకుండానే. ఇక నవ్య ఏడుస్తూ, I'm so sorry sir, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నార్మల్ ప్రోగ్రామ్ లాగే స్టార్ట్ చేశాను, కానీ లైవ్లో అతను ఓపెన్ అయ్యేసరికి నాకు చాలా భయం వేసింది. అందుకే సార్ మధ్యలోనే ఆపి అని ఆమె మాట కంప్లీట్ కాకముందే, ఏం ప్రోగ్రామ్ చేశావు నవ్య అని మళ్ళీ అడిగాడు. టెలికాస్ట్ అయిన ప్రోగ్రామ్ని వెనక్కి తిరగకుండా చూస్తూనే మళ్ళీ.
అదే సార్, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్, అసలు ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అనగానే ఒక్కసారి టక్కున ఆమె వైపు బాస్ తిరిగేసరికి కంగారు పడిన నవ్య తన మాటను మధ్యలోనే ఆపేసింది. ఏం ప్రోగ్రామ్ చేశావు నవ్య? అసలు ఇలా ఇంత మంచి ప్రోగ్రామ్ చెయ్యాలని నీకు ఎలా అనిపించింది? అసలు అసలు ఇలాంటి థాట్ ఎలా వచ్చిందమ్మా నీకు అని ఆయన అడిగేసరికి బాస్ ముందు నిలబడ్డ మేనేజర్ నవ్య ఇంకా కౌశిక్, మనీషా ఇలా అందరూ షాక్లో మునిగిపోయారు. ఇక నవ్య అయితే సార్ అని ఆగిపోయింది గుడ్లు తేలేసి. జస్ట్ నవ్య చూడు చూడు ఇక్కడ స్క్రీన్ పై పాయింట్అవుట్ చేస్తూ ఇన్నాళ్ళకి నా ఛానల్ నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్ళింది చూసావా, టీఆర్పీ రేటింగ్లో టాప్ పొజిషన్లో ఉంది. నువ్వు చేసిన ఈ ప్రోగ్రాం వల్ల దాదాపుగా పదిహేనేళ్ళుగా నా ఛానల్ కోసం నేను కష్టపడుతుంటే జస్ట్ నువ్వు పదిహేను నిమిషాలలో పాసిబుల్ చేసి చూపించావు. I'm very very happy and I'm proud of you Navya అన్నాడు చాలా సంతోషంగా వాళ్ళ బాస్. ఇక కౌశిక్తో పాటు మేనేజర్ మనీషా కూడా నవ్య వైపు హ్యాపీగా చూశారు. మొత్తానికి మేడంకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా పోయింది ఈ ప్రోగ్రాం వల్ల. I'm happy అనుకున్నాడు మనసులోనే ఆమె వైపు చూస్తూ కౌశిక్. కానీ నవ్య మాత్రం ఇవేవి పట్టించుకోవడం లేదు. ఇక ఆయన ఆనందాన్ని మాటల్లో కంటిన్యూ చేస్తూ, నవ్య నీ ప్రోగ్రాం వల్ల నేను అందుకోలేని శిఖరాన్ని ఈజీగా అందుకున్నాను. కొన్నేళ్ల నా కల నీ వల్ల నిజమయ్యింది నవ్య. నిన్ను నిన్ను త్వరలోనే ఈ సోమాజిగూడ బ్రాంచ్కి మేనేజర్గా ప్రమోషన్ ఇచ్చేస్తాను అనగానే సార్ అన్నాడు ప్రస్తుతం ఉన్న తన పొజిషన్ గురించి మేనేజర్ పక్క నుంచి. అంటే ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు నీకు కూడా తప్పకుండా ప్రమోషన్ ఉంటుంది అని అతనికి హామీ ఇచ్చి, ఎందుకంటే ఆమెను ఈ ప్రోగ్రాం చేస్తానన్నప్పుడు ముందుగా ప్రోత్సహించింది నువ్వే కాబట్టి అన్నాడు వాళ్ళ బాస్ హ్యాపీనెస్ ఎక్కువైపోయి. అప్పటి వరకు అతను ఏం మాట్లాడుతున్నాడో మరొకసారి రివైండ్ చేసుకున్న నవ్య, సార్ అతను దొంగ సార్, అయినా ఈ ప్రోగ్రాం ఆపేశాను అంటుంది నవ్య. అవును బ్రేక్ చెప్పి ఆపేశావు కదా, వెళ్ళి welcome back చెప్పి కంటిన్యూ చేయి, అతని అన్ని వివరాలు ప్రేక్షకులకు విడమర్చి చెప్పు, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మన ఛానల్కి అంటూ హ్యాపీగా సీట్లో కూర్చున్నాడు బాస్. సంతోషం ఎక్కువై అన్నమాటనే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ. బట్ సార్ ఈ ప్రోగ్రామ్ నేను చెయ్యను, ఒక దొంగని నేను ఎందుకు ఇంటర్వ్యూ చేయాలి, ఇదేమైనా మంచి ప్రోగ్రామా? కాదు సార్, దీనివల్ల సొసైటీలో చాలా చెడు ప్రభావం పెరుగుతుంది. మనం దొంగల్ని సమర్థిస్తున్నట్టుగా దొంగతనాలు చేయడం కూడా గొప్ప పని, దాన్ని ఎలా చేయాలో ట్రైనింగ్ ఇస్తున్నట్టుగా ఉంటుంది.
అని నవ్య అనగానే, నవ్య నువ్వింకా వెనుకబడి ఆలోచిస్తున్నావేంటి? ప్రోగ్రాం మంచిదా కాదా అనేది మనకు సంబంధం లేదు. ప్రస్తుతం చాలా కాంపిటీషన్ ఉంది మన ఛానళ్లలో. ఎంతో స్ట్రగుల్ చేస్తున్నాం ప్రేక్షకులకు నచ్చిన కంటెంట్ ఇవ్వడానికి, అంతే కదా. దాదాపుగా ఛానల్ స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. దాన్ని మంచి పొజిషన్కి తేవడానికి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా కష్టపడుతున్నాను. బట్ ఈ ప్రోగ్రాం వల్ల నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళింది నా ఛానల్. అంటే ప్రేక్షకులు మన నుంచి ఇదే కోరుకుంటున్నారు. ఇన్నాళ్ళకి ప్రజల నాడి పట్టుకున్నాం. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ గర్వంగా కూడా ఉంది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని మధ్యలో ఆపడానికి వీలేదు నవ్య, త్వరగా లైవ్లోకి వెళ్ళు అన్నాడు బాస్ ఆర్డర్ వేస్తూ. No sir, I can't do that. నేను ఈ పని చెయ్యలేను. ఒక దొంగని గొప్ప వ్యక్తిగా నలుగురి ముందు చిత్రీకరించలేను. ఈ ప్రోగ్రామ్ని నేను వదిలేస్తున్నాను అంటూ బ్యాగ్ చేతిలో పట్టుకుంది నవ్య. అప్పటి వరకు బాస్ వచ్చి ఏమంటాడో అన్న భయం ఇప్పుడు ఆమెలో లేదు. సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న ఒక వ్యక్తి తన స్వార్థం కోసం సామాజిక బాధ్యత మర్చిపోయి దొంగలపై ప్రోగ్రాం చేయమనడం తనకు చాలా బాధగా అనిపించింది. ఇక బయటికి వెళ్తున్న నవ్యని, నవ్య మన అగ్రిమెంట్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకొక త్రీ మంత్స్ మన ఛానల్లో వర్క్ చేయాలి. లేకపోతే థర్టీ ల్యాక్స్ నువ్వు నాకు పే చేయాలి. ఇప్పుడు కామ్గా వెళ్ళి ప్రోగ్రామ్ చెయ్యి, లేదంటే కోర్టు చూసుకుందాం. అక్కడ కూడా కాదు అంటే కాంప్రమైజ్కి థర్టీ ల్యాక్స్ తీసుకొని రా అన్నాడు బాస్ బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతూ. దాంతో కౌశిక్కి కోపం వచ్చి what the hell అంటూ తన కార్డ్ తీసి ఆ ఛానల్ ఓనర్కి చూపించాడు. అంతే షాక్ అయిపోయిన అతను సారీ సార్ అన్నాడు కంగారుగా. నీ మాట వినలేదని మీ ఎంప్లాయీని బ్లాక్మెయిలింగ్ చేస్తున్నావా? అది కూడా నేనుండగా నీ పైన ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేస్తాను ఇప్పుడే అన్నాడు కోపంగా కౌశిక్ వార్నింగ్ ఇస్తూ. మరి ఏం చేయాలి సార్? ఈ ప్రోగ్రామ్ చేసే వరకు నాకు తెలీదు. తీరా ప్రోగ్రామ్ చేశాక జనాలలో ఫుల్ క్రేజ్ వచ్చింది. ఇప్పుడు మేడం చెయ్యనంటుంది. నన్నేం చేయమంటారు మీరే చెప్పండి. ఇది మాత్రమే కాదు సార్, నాకు తెలియకుండా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందే మిస్ నవ్య. దాన్ని కంటిన్యూ చేయమంటున్నాను సార్. వినకపోతే నచ్చజెప్పడానికి ఏదో ట్రై చేస్తున్నా తప్ప నేనేం బ్లాక్మెయిలింగ్ చెయ్యట్లేదు సార్, మీరు తప్పుగా అనుకుంటున్నారు అని కంగారు పడుతూనే బాస్ నవ్య వైపు చూసి, అయినా ఇంతకీ ఆ దొంగను తీసుకొచ్చింది ఎవరు? ఎందుకు ఈ ప్రోగ్రాం చేయాలనిపించింది? అసలు ఈ ప్రోగ్రాం చేయడానికి ఉద్దేశం ఏంటి? అప్పుడు అడిగాడు బాస్. దాంతో మిగతా వాళ్ళందరూ కంగారు పడ్డారు ఈసారి. ఇక లాభం లేదని వాళ్ళకి మొత్తం స్టోరీ వివరించాడు కౌశిక్. కట్ చేస్తే పదిహేను నిమిషాల తర్వాత ఇన్స్పెక్టర్ శౌర్య యాదవ్, నేను మిస్టర్ యాదవ్నికి పెద్ద ఫ్యాన్ని.
ఆయనపై ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు మా ఛానల్లో ఆయన గురించి నేను నెగిటివ్గా ప్రచారం చేయించలేదు, ఎవరిని చెయ్యమని చెప్పలేదు. కావాలంటే నా టీంని అడగండి. ఇప్పుడు ఆయన సేవ్ అవుతుంటే మా వంతు సహాయం మేము చేస్తాం. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి సార్. ఆ దొంగని ఎలాగో మీరే తీసుకొచ్చారు. ఆయన పుట్టు పూర్వోత్తరాలు నా ఛానల్లో చూపిస్తే నా ఛానల్కి కూడా కొంచెం ఫేమ్ వస్తుంది. దీనివల్ల మా ఛానల్కి తోడు మీకు కూడా సహాయం అవుతుంది. ఈ ప్రోగ్రాం చేయడం వల్ల ఇద్దరికీ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి కాంప్రమైజ్ అవ్వండి. అలాగే నవ్య, నువ్వు కూడా అడ్జస్ట్ అవ్వు. ఈ ఒక్కసారికి ఈ ప్రోగ్రామ్ని పాడు చెయ్యకు. మళ్ళీ వాడిని బయటికి వదిలితే ఎన్ని ఛానళ్ళు వాటికి ఎదురొచ్చి అందుకుపోతారో. ప్లీజ్ నవ్య, అర్థం చేసుకో అంటూ ఈసారి బాస్ వేడుకున్నాడు. అవును నవ్య, నీకు వేరే ఆప్షన్ లేదు. సార్ చూడు, నిన్ను బతిమాలుతున్నాడు. ఒకవేళ నువ్వు వద్దని వెళ్ళిపోతే ఆ దొంగని ఇక్కడి నుంచి పంపేసిన వందల ఛానల్లో డబ్బులు ఎదిరించి మరీ అతనితో ప్రోగ్రాంలు, ఇంటర్వ్యూలు చేస్తారు. పైగా నువ్వు మీ అన్నయ్యకి హెల్ప్ చేద్దామనుకున్నావు కాబట్టి ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వవే అని పక్క నుంచి మనీషా కూడా బతిమాలింది నవ్యని. దాంతో ఇక సైలెంట్గా కౌశిక్ వైపు చూస్తూ, ఇదంతా నీ వల్ల, ఒక్క అబద్ధానికి వంద అబద్ధాలు, చీచీ అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది నవ్య. కరెక్ట్గా అరగంటకి మళ్ళీ కెమెరా ముందుకు వచ్చింది నవ్య. ఆ రోజు ఇష్టం లేకుండా కాలేజీ దగ్గర డ్రాప్ చేశాడు శౌర్య. ఇక ఈవినింగ్ తన కాలేజీ కంప్లీట్ అవ్వడంతో బస్ స్టాప్ వైపు నడుస్తూ, ఈ బావకి నేనంటే ఇష్టం లేదు, అందుకే నాకు ఇష్టం లేని పనులన్నీ చేయిస్తాడు. ఈ ఒక్కరోజు కాలేజీకి వెళ్ళకపోతే ఏం జరుగుతుంది, పెద్ద కొంపలేమో మునిగిపోతున్నట్టుగా తీసుకొచ్చి డ్రాప్ చేశాడు. అక్కడ క్లాసులు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేవు. పైగా ఇప్పుడు బస్లో వెళ్ళాలి. అసలే ఫ్రీ బస్, జనాలు ఇరగబడుతున్నారు. పైగా సీట్ల కోసం కొట్టుకోవడం, బాబోయ్, ఇంతకంటే షేరింగ్ ఆటోలో వెళ్ళడం బెటర్. ఇన్ని రోజుల నుంచి కాలేజీకి రాకపోవడంతో ఈరోజు కాలేజీకి వచ్చేసరికి అసలు రెస్ట్ లేకుండా పోయింది. నీరసం వచ్చేస్తుంది నాకు అని తనలో తానే తిట్టుకుంటూ వెళ్తున్న లక్కీని వెనక నుంచి ఎవరో పిలిచినట్లు అనిపించి వెనక్కి తిరిగింది. అక్కడ రోషన్ కారు ఆపి స్టైల్గా నిలబడ్డాడు తన వంక చూస్తూ. అతన్ని చూడగానే ముందుగా అనిక గుర్తుకొచ్చింది. ఇక వెంటనే కోపం వచ్చేసింది లక్కీకి. హాయ్ లాస్య, ఏంటి పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నారు? దగ్గరికి వచ్చి చనువుగా అడిగాడు రోషన్. అదేమీ లేదు, ఇంటికి వెళ్తున్నా అంటుంది అలాగే తన నడక కంటిన్యూ చేస్తూ లక్కీ. ఇంటికే కదా, కారుంది, డ్రాప్ చేయనా? కమాన్ నడుస్తున్నవాడల్లా ఆగి కారు చూపించాడు. నో రోషన్, మీరు వెళ్ళండి, నేను బస్సులో వెళ్ళిపోతాను అంటుంది లక్కీ. ఏమైంది లాస్య, నా మీద ఏమైనా కోపమా, ఇన్ని రోజులు కలవలేదని అని అడిగాడు రోషన్. అనిక వల్ల ఇంట్లో టెన్షన్ ఎక్కువైంది. ఒకవైపు తన పెళ్లి గురించి మాట్లాడుతున్నాడు తండ్రి. ఈ పెళ్లి గనక జరిగితే మాత్రం నేను చావడం గ్యారంటీ అని అనిక చావుకు సిద్ధపడుతుంది. ఇద్దరి మధ్యలో రజనీ రోషన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే లక్కీ విషయం పట్టించుకోలేదు ఇన్ని రోజులు రోషన్. అతని మాటలకి ఆశ్చర్యంగా అతని వైపు చూసి, నేనెందుకు మీ పైన కోపం చూపిస్తాను అని నవ్వుతూ అడిగింది లక్కీ సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ. ఇక రోషన్ చెప్పిన మాట విని దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది లక్కీకి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లు చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.